M NEWS కి స్వాగతం. TDP జనసేన పార్టీల కూటమి అధికారంచేపట్టిన వెంటనే ఏలేరు ఆధునీకరణ పనులకు నిధులు విడుదల చేయించి సుద్దగడ్డ వరద ముంపు నుంచి గొల్లప్రోలు నగర పంచాయతీని కాపాడతారని TDP రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ హామీ ఇచ్చారు. గొల్లప్రోలు నగర పంచాయతీలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ మన ఇంటికి మన వర్మ కార్యక్రమాన్ని TDP నాయకులు, కార్యకర్తలు కలిసి నిర్వహించారు.
13వ వార్డులో తిరుగుతుంటే ఎంతో సంతోషంగా ఉంది. ఇదివరకు కష్టపడి అన్ని కూడా రోడ్లు, డ్రైన్లు, ఆడపడుచులందరికీ కూడా కాలికి మట్టి రాకుండా చేసాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మిగిలిన అన్ని కూడా గొల్లప్రోలులో అభివృద్ధి చేస్తాం. ఏదైతే సుద్దగడ్డ కొండకాలువ నిధులు తెచ్చాం మేము 156 కోట్లతో పనులు ప్రారంభించిన ప్రాజెక్ట్ని ఎంపీ ఎమ్మెల్యే మరి రద్దు చేశారు. దాని గురించి పోరాడితే మమ్మల్ని అరెస్ట్ చేసి కేసులు పెట్టారు. శాశ్వతమైన సమస్య మరి కంకరరాయవాళ్ళు, కొత్తపేట, ఇంకేది ఈబీసీ కాలనీ, దేవీనగరు, శివాలయం మాన్యం, ఎస్సీ కాలనీ, వీరందరికీ కూడా ఈ సుద్దగడ్డ కొండకాలువ వచ్చి ఫ్లడ్ వల్ల మొత్తం మునిగిపోయే పరిస్థితి ఉంది.
శివాలయమాను.
కాబట్టి రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ ప్రాజెక్ట్ని మేము చేపట్టి ఇక్కడికి వరద నీరు రాకుండా చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం. అధిక ధరలతోటి మహిళలందరూ కూడా వంటిల్లు నలపలేని పరిస్థితుల్లో ఉంది. మరి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చాక 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, మరి ఆడబిడ్డ నిధి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఆడబిడ్డ నిధి మరి సంవత్సరానికి 18,000. అమ్మఒడి ఏదైతే ఒకరికి ఇస్తున్నాడో అమ్మఒడిలో ఎంతమంది పిల్లలు ఉంటే ఏదైతే ఉందో తల్లికి వందనం అన్న కార్యక్రమంలో అందరికీ కూడా 15,000 రూపాయలు చొప్పున ఇవ్వడం, ఇంటింటికి మంచినీళ్ళు కుళాయి, స్వచ్ఛమైన మంచినీరు సరఫరా చేయడం ఒక ధ్యేయంగా మరి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఇచ్చారు. మరి TDP జేఎస్పీ ప్రభుత్వం వస్తుంది, అన్ని సమస్యలు తీరుతాయని చెప్పి తెలియజేస్తారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.